అండి అందరికీ గుడ్ ఈవినింగ్. సో పైకి వచ్చామన్నమాట. మా తులసి చెట్టు అయితే ఫుల్గా పెరిగిపోయింది. సో అందుకనేసి పై పైన మొత్తం కట్ చేసింది మా మమ్మీ. ఏం చేస్తాం ఇది?
ఇది వెంకటేశ్వర swamyకి మాలేద్దామని తెంపానండి. ఈరోజు శనివారం కూడా కదా, అందుకనే మాలేద్దామని తెంపాను.
సో ఇదండి గింజలు సపరేట్ చేస్తుంది మా మమ్మీ. ఇవేమో మాల కట్టడానికి.
ఇందులో కృష్ణ తులసి ఉంది. ఇవ్వండి కృష్ణ తులసి, విష్ణు తులసి, లక్ష్మీ తులసి,
కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, అన్ని తులసి కలిపి ఉన్నాయి అన్నమాట.
ఈ గింజలు ఏంటంటే ఎప్పుడైనా మనకి తులసి చెట్లు లేనప్పుడు ఇవి వేసుకుంటే మళ్ళీ వస్తాయి అనేసి గింజలు సపరేట్ చేస్తున్నాను నేను.
తులసి చెట్లు. సో ఇలా చిన్న చిన్నగా అయితే తీసి పెట్టుకుంటున్నాము మాల కట్టడానికి.
కింది పోయి మాల కడతాను. ఇదండి, ఇది రామ తులసి, రామ తులసి అనుకుంటా.
కృష్ణ తులసా?
రామ తులసికి విష్ణు తులసికి కాడ నల్లగా ఉంటుంది అంటారు. సో ఇదైతే కృష్ణ తులసి, విష్ణు తులసి, రామ తులసి మీరే చెప్పండి. నాకైతే విష్ణు తులసి అనుకుంటున్నాను.
ఇందులో లక్ష్మీ తులసి కూడా ఉంటుంది కమ్మా.
ఇదే లక్ష్మీ తులసి.
లక్ష్మీ తులసి అందులో మనకి కొంచెం పెద్ద పెద్దగా వచ్చాయన్నమాట ఆకులు ఈసారి కదమ్మా. లాస్ట్ టైం ఏమో చిన్నగా వచ్చాయి, అండ్ పోయినసారి కూడా వేసామన్నమాట దండ. ఇప్పుడేమో మరీ చెట్టు పెద్దగా పెరిగిపోయింది అన్నమాట.
అన్ని తొట్లలో మొత్తం ఏ గింజలే పడి పెద్దగా వచ్చింది.
గాలికి గింజలన్నీ పడిపోయాయి అన్ని చెట్లల్లో.
ఎంత?
ఇదండి గింజలు. ఇవి ఒక తులసివి, ఇవి ఒక తులసివి. ఇక్కడ మా అమ్మమ్మ తీస్తుంది చిన్న చిన్న గింజలు చూసారా ఎలా కనిపిస్తున్నాయో కదమ్మా. ఇదో ఇవన్నీ మంచిగా ఎండితే మళ్ళీ తులసి చెట్లు వస్తాయి అన్నమాట. వేరే తోటలో దేంట్లో వేసుకుంటే.
ఈ గింజలు మనం వేరే తోటలో వేసుకుంటే మళ్ళీ గింజలు వస్తాయి.
మా వల్లనే అయ్యాయి,
తులసి చెట్లకి మళ్ళీ మనం వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. తులసి చెట్లు లేనప్పుడు
మా వల్లనే అయ్యాయి అన్నమాట. గాలికి గింజలు మొత్తం పడి అన్ని తోటలలో వచ్చినాయి అన్నమాట.
వేరే తోటలో పడతాయి అన్నమాట.
ఫుల్ చెట్లు అసలు తులసి చెట్లు. మేము పెట్టిన చెట్ల కన్నా గాలికి వచ్చిన చెట్లు ఎక్కువ ఉన్నాయి.
గింజలు పడి గాలికి వచ్చిన చెట్లు అన్నారు, వేరే తోటలో గింజలు పడి
అదే గాలికి గింజలు పడి.
మేము పెట్టింది ఒకటే
సో ఇదండి ఏరోప్లేన్ పోతుంది అక్కడ పైన. చిన్నగా ఉందమ్మా. మా అమ్మ తెంపుతుంది పైన. ఇక్కడనే చెట్టు మొత్తం గ్రూమింగ్ చేసేసి ఇక్కడనే సపరేట్ చేస్తుంది మా అమ్మ గింజలు. చూసారా ఎలా ఉందో. వర్షం పడుతుందమ్మా
పడదనుకుంటా, మబ్బే లేదు అసలు.
రోజు ఈ టైంకి మంచి బర్డ్స్ అన్నీ వచ్చేవన్నమాట. ఈరోజు ఒక బర్డ్ రాలేదు,
రోజు డుబ్బు వచ్చేవాడు పైకి. ఆ డుబ్బు ఏం చేసిండంటే స్కూల్కి పోయొచ్చి నిద్రపోయిండు.
అలసిపోయింది.
ఆయన వస్తా వస్తా అన్నాడు. మార్నింగ్ లేవాలి కదా, పడుకున్నాడు. ఇక మేమే వచ్చాం. ఆడు పోయేటప్పుడు కూడా చెప్పండి, నేను పైకి వస్తా పోయేటప్పుడు చెప్పండి అని.
అలసిపోయింది బాగా.
అలసిపోయింది, పొద్దున పూట లేస్తున్నాడు కదా అందుకని.
ఆయన 6కే లేస్తాడు, స్కూల్ ఉంది కాబట్టి కదా మమ్మీ.
ఇలా
మేమైతే తులసాకులు పైకి వచ్చినప్పుడల్లా తులసాకులు తింటాం అసలు బాగా.
తులసి ఆకులు పైకి వచ్చిన వాళ్ళు బాగా తింటాం.
మళ్ళీ ఎప్పుడన్నా
బూస్ట్ వాళ్ళ చెల్లి అయితే మేక నవ్వినట్టే నవ్వుతుంది, అది ఎట్లా నవ్వుతూనే ఉంటుంది.
అవును, సోనీ నువ్వు తిను, సోనీ నువ్వు తిను, అందరు నోట్లో కుచ్చేసి ఆమె కొన్ని తిని.
ఇది ఏంటంటే దండ వేసేసి మళ్ళీ ఎండకు పెట్టి పౌడర్ లాగా చేసి మనం దేనికన్నా వాడుకోవచ్చు కూడా.
అవును,
అందుకనే చేస్తున్నా, అనవసరంగా పడేసుకోవడం ఎందుకని దేవుడు దండేసి ఫస్ట్ సండే రోజు తీసి ఒక్క నిమిషం ఎండిపోతుంది అంతే.
తర్వాత ఎండబెట్టుకోవచ్చు. బాగా ఎండ అంటే తొందరగా ఎండిపోయిద్ది.
ఎందుకంటే తులసాకులు 5 రకాలు కలిపి మనం పొడి చేసుకొని తాగితే కూడా సర్వరోగ నివారణ అంటారు. నా దగ్గర 2 మరి 3, ఎన్ని 2 మరి 3 రకాలు తెలీదు ఉన్నాయి.
3 రకాలు ఉన్నాయి.
ఇంకా 2 మన దగ్గర ఉన్న 3 చేసుకుంటే సరిపోతుంది.
అదే అదే మూన్ కూడా వచ్చేసింది అప్పుడే, కనిపిస్తుందా? అగ్గో
పైన
మూన్ కూడా వచ్చేసింది. ఇక సమ్మర్ అయిపోతుంది కాబట్టి తొందరగా వచ్చేసిద్ది మూన్. సమ్మర్లో 7 అయినా కూడా ఫుల్ ఎండగా ఉండేది, ఇప్పుడు తొందరగా వచ్చేసింది కదా మమ్మీ. ఫుల్ జూమ్లో పెట్టి చూపించాను మీకు మూన్. డైరెక్ట్ మూన్ దగ్గర తీసుకుపోయినా మిమ్మల్ని.
బాయ్ అండి,
చెప్పమ్మా, బాయ్ చెప్పమ్మా.
బాయ్ అండి.
సో మా పని అయితే ఇలా అవుతూ ఉంటుంది. ఇంతటితో ఈ వ్లాగ్ ఇక్కడికి
సమాప్తం.
ఎండ్ చేస్తున్నాం అనమాట. So yes, thank you and subscribe. So ఇదండి పైనుండి అయితే తీసుకొచ్చాము కదా మేము తులసి ఆకులు. ఆకులేనా అవి?
చూసాను.
తులసి కొమ్మలు వెంకటేశ్వర swamyకి అయితే మా మమ్మీ మాల అల్లిందనమాట. మొత్తం 3 రకాలు అక్కడక్కడ ఏదండి ఇట్లా కృష్ణ తులసి, విష్ణు తులసి, ఏదో తులసి అయితే కట్టి రోజ్ పూలు ఇవన్నీ కలిపి మాల అయితే అల్లుతుందనమాట మా మమ్మీ. ఇప్పుడు ఇది అక్కడ వెంకటేశ్వర swamyకి అయితే వేస్తామన్నమాట దండ. సాటర్డే కాబట్టి ఈరోజు సో తులసి మాల అయితే వేసుకుంటాం.
సో ఇదండి మేము పైన తెచ్చిన తులసి మాల వెంకటేశ్వర swamyకి వేసారు.
ఇప్పుడు లేచింది.
చూసారా, మధ్యలో రోజ్ పూలు వేశాను, బాగుంది కదా. ఈ పొట్టిది ఇప్పుడు లేచి వచ్చేది, ఇంకెందుకు వచ్చినా ఇప్పుడు వచ్చేసింది. బంగారు పాప అనేడే.
ఆమె ఏం చేస్తాను?
సో మీకు ఈ తులసి మాల నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.